Modi బాబులతో కలిసి రేవంత్ కుట్ర, కేసీఆర్ బీఆర్ఎస్ లేకుండా చేసే ప్లాన్ చేస్తున్నారంటూ KTR ధ్వజం. సిబిఐ, ఈడీ, ఐటీలు మోడీ జేబు సంస్థలని అన్నటువంటి రేవంత్ రెడ్డి నలభై ఎనిమిది గంటల్లో మాట మార్చినట్టు కూడా KTR చాలా గట్టిగా మరి విమర్శిస్తున్నారు. అదేవిధంగా గోదావరి జలాలు ఏపీకి తరలించే కుతంత్రాలకు ముగ్గురు కలిసి స్కెచ్ కా స్కెచ్ వేశారంటూ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి వాటర్ని అంతా కూడా డైవర్ట్ చేసి బనకచర్ల వైపు మళ్లించి ఆంధ్ర ప్రజలకు మేలు చేకూర్చే విధంగా రేవంత్ రెడ్డి కష్టపడుతున్నాడు, వాళ్ళ కోసం ఇబ్బందులు పడుతున్నాడని KTR చెప్తా ఉన్నాడు. అదేవిధంగా మరి కాళేశ్వరంను సిబిఐకి అప్పగించడం అంటే శాశ్వతంగా ప్రాజెక్టును ఎండబెట్టడమే అంటూ కూడా ఆయన మరి ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ఇక కిషన్ రెడ్డి, బండి సంజయ్ కోరగానే సిబిఐకి ఇవ్వడం ఆ పార్టీల బంధానికి సాక్ష్యం అంటూ కూడా మరి KTR చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు మరి కలిసి పనిచేస్తున్నాయంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగా మరి ఇప్పుడే బంధం బయటపడ్డది. ఎందుకంటే మరి ఏదైతే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, మీకు చేతనవ్వట్లేదు, అది మాకు ఇవ్వండి, మేము దర్యాప్తు చేస్తామని అనగ అడగగానే మరి రేవంత్ రెడ్డి అర్ధరాత్రి మరి సిబిఐకి ఇవ్వడం పట్ల కూడా మరి KTR విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏ విచారణకైనా బీఆర్ఎస్ భయపడదు, న్యాయస్థానాలపై మాకు నమ్మకం ఉందంటూ కూడా KTR అంటున్నారు. ఇక అదేవిధంగా మరి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా మనం గత పదేళ్ల పాల గత పదేళ్ల కాలం పాటు చేస్తున్నటువంటి అభివృద్ధి పథంలో భాగంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు కూడా చాలా పెద్ద ఎత్తున మరి రాష్ట్రానికి నీళ్ళు అందించింది. వ్యవసాయ రంగంలో అధిక దిగుబడి పొందడానికి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రధానమైంది. ఈ కాళేశ్వరం ప్రాజెక్టును కేసీఆర్కి పేరు వస్తుందనే నెపంతో మరి దాన్ని ఎట్లాగూ బంద్ పెట్టాలి, ఆ నీళ్ళు రాకుండా వేయాలనే ఉద్దేశంతో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును మూయించే ప్రయత్నం చేస్తూ ఉంది. గత సంవత్సరం కాలంగా చాలామంది రైతులు సాగునీరు రాక చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. అదందరూ మనందరం చూసినాం. సో ఈరోజు కనుక మళ్ళీ కాళేశ్వరం ప్రాజెక్టు కనుక ఒకవేళ నీళ్లు మళ్ళీ అవి అందించకపోతే చాలా పెద్ద ఎత్తున కూడా రానున్న రోజుల్లో నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ కేసీఆర్ని కావచ్చు, బీఆర్ఎస్ పార్టీని కావచ్చు, ఎప్పుడు మరి వీళ్ళంతా కుట్రలు చేయాలని చూస్తే ఇక్కడ నష్టపోయేది తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు. అది గమనించాలి. తెలంగాణ ప్రజలు మీరేదో చేస్తారని మీకు ఓటేసి అధికారం ఇస్తే ఇరవై నెలల కాలం పాటు మీరు చేసింది రాష్ట్ర ప్రజలకు ఏం లేదు. కేవలం లేనటువంటి వాటిని ఉన్నట్టు చూపెట్టడం, ఉన్న వాటిని లేనట్టు చూపెట్టడం, ప్రజలందరినీ కూడా డైవర్షన్ చేయడం, ఇదే చేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రజలకు మీరు ఏం చేయట్లేదు. కాళేశ్వరం ప్రాజెక్టును పట్టుకొని మీరు రాజకీయాలు కొనసాగిస్తున్నారు తప్ప ప్రజలకు మరి న్యాయం చేయట్లేదు. ఇప్పటికి కూడా మీరు అధికార పక్షంలో ఉన్నట్టు ఇక్కడ ప్రజలు ఫీల్ అవ్వట్లేదు. ఇంకా ప్రతిపక్ష నేతలు లెక్కనే మాట్లాడడం, ప్రతిపక్ష నేతల లెక్కనే వ్యవహరించడం చూస్తూ ఉన్నాం తప్ప ఎక్కడ కూడా అధికార పక్షంలాగా వ్యవహరించి ప్రజలకు ఏం కావాలో అది చేసి మరి ప్రజలను మంచిగా చూసుకుంటారు అనే భావన ప్రజలు కూడా లేదు ఇప్పటి వరకు. సో ఈ కుట్ర కుతంత్ర రాజకీయాలన్నీ పక్కన పెట్టి ప్రజలకు ఏం కావాలో చేస్తే బాగుంటుంది. ఇప్పటికీ మీరు అసెంబ్లీ ఎన్నికల్లో కాళేశ్వరాన్ని చూపెట్టిరు, పార్లమెంట్ ఎన్నికల్లో కాళేశ్వరాన్ని చూపెట్టిరు, అనేక సందర్భాల్లో కూడా కాళేశ్వరాన్ని చూపెట్టి మీరు ఓట్లు దండుకున్నారు తప్ప ప్రజలకు చేసినటువంటి పనులు ఏం లేవు అక్కడ. ఇప్పుడు తెలంగాణకు కేసీఆర్ అనేట ఆయన ఒక ఎమోషన్, అందరు తెలిసిన విషయమే. సో కేసీఆర్ను అణగదొక్కితే మరి ఇక వ్యవస్థ కూలిపోతా అనుకోవడం మీ తప్పుదనం, అది ఒక మీ దుర్మార్గమైన ఆట వంటి ఆలోచన. సో ఒకసారి ఆలోచించండి, మీరు కాళేశ్వరం ప్రాజెక్టును బూచిగా చూపిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయింది, అందులో ఎనిమిది మంది చనిపోయారు, కేవలం ఇద్దరిని మాత్రమే బయటికి తీసిరు, దాంట్లో ఆరుగురు అందులో ఇక్కుకున్నారు, వాళ్ళ మృతదేహాలు ఇప్పటి వరకు రాలేదు. కేంద్ర దర్యాప్తు సంస్థలు ఇప్పటి వరకు వాటి మీద విచారణ వేయలేదు, ప్రభుత్వం కూడా దాని మీద సీరియస్ యాక్షన్ ఎక్కడ కూడా తీసుకోలేదు. సుంకిశాల రిటైనింగ్ వాల్ కూలిపోయింది, దాని గురించి ఇక కేంద్ర దర్యాప్తు సంస్థలు ఈ ఈడీ కానీ IT కానీ అదేవిధంగా సిబిఐ కానీ ఇవి కూడా వాటి మీద ఇప్పటి వరకు కూడా చర్యలు తీసుకోలేదు. అంటే ఇప్పుడు ప్రజలకు కూడా కొత్తగా అనుమానం వస్తూ ఉంది. ఏం అనుమానం అంటే మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఉంది అధికారంలో, కాంగ్రెస్ పార్టీ ఉంది అధికార అర్థం కావట్లేదు ఎవరికి కూడా. ఎందుకంటే అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఈడీ కానీ సిబిఐ కానీ సిఐడి కానీ కేంద్రం సంబంధించిన దర్యాప్తు సంస్థలన్నీ కూడా బీజేపీ జేబు సంస్థలాగా పనిచేస్తున్నాయని ఆయన చెప్తా ఉంటే, ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి రాష్ట్రంలో కూడా చాలా దర్యాప్తు సంస్థలు ఉన్నా కూడా మరి కేంద్రానికి బదలాయించడం, కేంద్రాన్ని ఆదేశించడం కూడా మరి చాలా విమర్శలకు దావు తావుతీస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలే మరి నోరు కొరుక్కుంటా ఉన్నారు. ఎందుకంటే మనం చెప్తుంది ఒకటి, ఈయన చేస్తుంది ఒకటి, మన నాయకుడు ఒకటి చెప్తే ఈయన ఒకటి చేస్తూ ఉన్నాడు. ఈయన మన నాయకుడా లేకపోతే బీజేపీ నాయకుడా టీడీపీ నాయకుడా అర్థం అవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళు కూడా వాపోతూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు కూడా మీ పట్ల నిర్ మీ పట్ల ఏదైతే అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాళేం ప్రా కాళేశ్వరం ప్రాజెక్టు చూపెట్టి ప్రజల్లో మీరు వ్యతిరేకత తెద్దాం అనుకుంటున్నారు. కాకపోతే ప్రజలకు కూడా ఇప్పటికి కూడా అర్థమైంది చాలా వరకు కూడా. ఎందుకంటే మీ ఏదైతే వ్యతిరేకత విధానాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ప్రజల నుంచి దృష్టి మళ్లించడానికి ఇలాంటి ప్రాజెక్టులను, ఇలాంటి వ్యవస్థలను ముందట పెట్టి ఒక వ్యక్తి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ప్రజలకు ఏం చేస్తలేరని ప్రజలకు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. మీకు ఒకవేళ మీకే ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే మరి అందులో ఎస్ఎల్బిసి టన్నల్లో ఆరుగురు చిక్కుకొని ఉన్నారు, ఆ మృతదేహాలు అల్లనే పోయినాయి, ఆ ప్రాజెక్టు మొత్తం కూడా నాశనం అయిపోయింది, డబ్బంతా కూడా దుర్వినియోగం అయిపోయింది. దాని గురించి ఇప్పటివరకు ఎక్కడ కూడా మాట్లాడరు మీరు.
ఎంతసేపు Kaleshwaram project, Kaleshwaram project, Kaleshwaram project, లక్షల కోట్లు దోచుకున్నారు, లక్షల కోట్లు దండుకున్నారు అని చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా నిజ నిర్ధారణ మీరు చేయలే, మీతోటి కాదని ఒప్పుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిర్రు, సిబిఐకి అప్పచెప్పారు. సిబిఐ సంస్థలు అనేది రాష్ట్రంలోకి రావద్దని చెప్పింది మీరే. మళ్ళీ అదే సిబిఐ సంస్థను రాష్ట్రంలో ఆహ్వానించి మరి రెడ్ కార్పెట్ పరుస్తున్నారు. సో అర్థం చేసుకోండి, అందరికి అర్థమైంది ఇప్పటికే. ఎందుకంటే వీళ్ళు చేస్తున్నటువంటి ప్రాజెక్టులకు ఒక లెక్క, కాళేశ్వరం ప్రాజెక్టులకు ఒక లెక్క. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణకు ఏది తెలంగాణకు సస్యశ్యామలం చేసింది, తెలంగాణను ఇది చాలా గొప్ప చేసింది. వ్యవసాయ రంగం అంతా ఈరోజు దేశంలోనే మొదటి స్థానంలో ఉందంటే కాళేశ్వరం ప్రాజెక్టే. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు రావడం వల్లనే ఈరోజు చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు అందినాయి, అందరికీ తెలిసిన విషయమే. ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు కూడా మరి ఆ రోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ఆ రోజు అన్ని రకాలైనటువంటి అనుమతులు ఇచ్చింది. ఈరోజు మరి కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు మరి కాళేశ్వరం ప్రాజెక్టు మీద దా ఏదైతే మరి దర్యాప్తు జరుపుతున్నారంటే బీజేపీ పార్టీ మీద కూడా దర్యాప్తు జరపాలి. మరి వాళ్ళు కూడా అనేకమైనటువంటి అనుమతులు ఇచ్చారు కదా, వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములే కదా. మరి ఈరోజు అదే బీజేపీ సంబంధించిన మా ఏదైతే ఏదైతే మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మరి మళ్ళీ దీన్ని విమర్శిస్తూ ఉన్నారు. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చిందే బీజేపీ పార్టీ, పర్మిషన్ ఇచ్చిందే కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ రోజు అధికారంలో ఉంది, ఆ రోజు ఉన్నటువంటి నేతలే ఈ రోజు అధికారంలో ఉన్నారు. మరి వాళ్ళే ఈరోజు విమర్శిస్తున్నారు. అంటే ప్రజలను దారి తప్పించడం లేకపోతే దృష్టి మళ్లించడం కోసమే ఈ ప్రయత్నాలు తప్ప నిజాలు ఏం లేవు, దాంట్లో పసలేదనేది క్లారిటీగా అర్థమవుతుంది. వాళ్ళ మాటలే పసలేని మాటలే అని కూడా ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. సో ఈ ప్రాజెక్టుల మీద బురద చల్లడం, వ్యక్తుల మీద బురదలు చల్లడం, నాయకుల మీద బురదలు చల్లడం ఇవన్నీ పక్కన పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, పెట్టుబడులు ఎట్లా తీసుకురావాలి, వ్యవసాయ రంగాన్ని ఎట్లా పె పెంపొందించాలి అనే అంశాల మీద దృష్టి సాధిస్తే బాగుంటుంది తప్ప ఎంతసేపు జరగని దాన్ని జరిగినట్టు చూపెట్టి ఇంకా ప్రభుత్వం ఇంకా దిగజారిపోతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి.